నిజాయితీ గల పోలీస్ అధికారి, పరకామణి కేసు విచారణ అధికారి సీఏ సతీష్ కుమార్ హత్య కేసును సిబిఐకి అప్పగించాలని కర్నూలు జిల్లా బీసీ సంఘాలు, శాలివాహక సంఘం డిమాండ్ చేశారు. ఈ మేరకు రాజువిహార్ నుండి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా శాలివాహన డైరెక్టర్ సుబ్బయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో సంచలనంగా మారిన సీఏ సతీష్ కుమార్ హత్య కేసులో నిజాలు వెలికితీయడానికి సిబిఐ దర్యాప్తు అవసరమని తెలిపారు. ఈ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ధర్నాలో రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య, శాలివాహన సంఘం అధ్యక్ష కార్యదర్శులు, జాతీయ బీసీ సంఘాల నాయకులు నక్కల్మిట్ట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఖండిస్తూ ముగిస్తున్నా. Thank you.
ఫ్యామిలీకి చాలా అన్యాయం జరిగింది. సతీష్ కుమార్ సార్ ఒక బీసీ బిడ్డ. బీసీ వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ పోలీస్ అధికారంగా ఎదిగి ఎంతో మందికి న్యాయం చేస్తున్నారు. ఒక పోలీసు అధికారంకే అన్యాయం జరిగితే ఒక సామాన్యంగా ప్రజలకి న్యాయం ఎక్కడ జరుగుతుంది? డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రభుత్వం ఏం చేస్తుంది? నిద్రపోతుందా? ఒక పోలీస్ అధికారి చనిపోతే సిబిఐ వాళ్ళు కానీ ఇంటెలిజెంట్ రిపోర్టర్లు కానీ ఏం చేస్తున్నారు? ఒక బీసీ బిడ్డకి అన్యాయం జరుగుతుంది. తరతరాలుగా బీసీ బిడ్డలు అన్యాయం జరుగుతుంది, నష్టపోతున్నారు.
చేతగానితనంగా మేము భావిస్తున్నాము. సతీష్ కుమార్ హత్య ఈ ప్రభుత్వానికి సిగ్గు సిగ్గు. ప్రభుత్వము వెంటనే ఈ యొక్క హత్య పైన సిబిఐ దర్యాప్తు జరిపించాలి. రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో బీసీలంతా ఏకం చేసేసి పార్లమెంటులో వారి యొక్క గళాన్ని ఈ యొక్క హత్య పైన వినిపించేట్టుగా మేము కృషి చేస్తాము.